హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్మునేల్ అయితే చూశారు కదా వీడియో ఏంటి అనేది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు నేను చెప్పిన విధంగా ఈ చిన్న టిప్స్ అయితే పాటించండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వీడియో అయితే చూసేద్దాం రండి. ఇప్పుడైతే కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఏంటంటే మనకి త్వరగా మానిటైజ్ అవ్వాలంటే మనము డైలీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేయాలి. ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టామంటే మనకి వాచ్ టైం అయితే కంప్లీట్ అవుతుంది అనమాట. 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్ వచ్చినా మనకి మానిటైజ్ కంప్లీట్ అయిపోతుంది. లేదంటే 3000 అవర్స్ వాచ్ టైం రావాలి 1 ఇయర్లో అనమాట. 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్ వచ్చిందంటే మీకు 3 మంత్స్కే మీకు మానిటైజ్ అనేది అయిపోతుంది. ఇంకా వీడియోస్ అనేది మనము ఈరోజు ఏ టయానికి పెట్టామో మళ్ళీ మనం నెక్స్ట్ డే అలా అదే టయానికి పెడుతూ మనము కంటిన్యూ చేయాలన్నమాట. లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి వాచ్ టైం కంప్లీట్ అవుతుంది త్వరగా. ఇంకా షార్ట్స్ అనేది వ్యూస్, సబ్స్క్రైబర్స్ వస్తారనమాట. మనకి ఎంత ఎక్కువ వ్యూస్ వస్తే అంత బాగా త్వరగా అయిపోతుంది. షార్ట్స్ అనేది బాగా కామెడీగా మంచిగా మీకు ఎలా సెట్ అయితే అలా చూసుకొని డైలీ ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేయండి. ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఆపకుండా మీరైతే ఖచ్చితంగా చేయండి, సక్సెస్ అవుతారు. మనకి మానిటైజ్ అయిన 1 మంత్కి మనకి గూగుల్ పిన్ అనేది వస్తుంది. ఇంకా 90 డేస్ ఆ ఆప్షన్ వెళ్ళిందంటే మళ్ళీ ఇంకొక ఆప్షన్ వస్తుందన్నమాట. 10 మిలియన్ వ్యూస్ రావాలి. 10 మిలియన్ వ్యూస్ వచ్చిందంటే 90 డేస్లో మానిటైజ్ అవుతుంది అనమాట. 3 మిలియన్ వ్యూస్ కానీ 3 మిలియన్ వ్యూస్ రావాలి ఫస్ట్. అది మిస్ అయిందంటే మళ్ళీ 10 మిలియన్ రావాలన్నమాట. 10 మిలియన్ వచ్చినా మనకి మానిటైజ్ అనేది అయిపోతుంది. ఫస్ట్ అయితే ఆ ఆప్షన్ ఉంటుంది, సెకండ్ టైం అయితే 10 మిలియన్స్ రావాలి. లాంగ్ వీడియోస్ పెట్టడం వల్ల మనకి త్వరగా వాచ్ టైం అనేది కంప్లీట్ అవుతుంది. మనం ముందు షార్ట్స్ పరంగా మనము ఆడియన్స్కి కనెక్ట్ అవ్వాలన్నమాట. షార్ట్స్ పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అనేది త్వరగా వచ్చేస్తారు. సబ్స్క్రైబర్స్ మామూలుగా తొందరగానే వచ్చేస్తారు. మనకి వాచ్ టైము వ్యూసే ముఖ్యం. త్వరగా కొంచెం లేట్ అవుతుంది అనమాట. మనము బాగా అలవాటు అయ్యేదాన్ని బట్టి మనం సక్సెస్ అయ్యేది ఉంటుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలా కనుక చేసినట్లయితే ఒక 10 డేస్ పెట్టడం, ఒక 2 డేస్ ఆపడం అలా చేయకండి. నేను అలా చేయడం వల్లే నాకు లేట్ అయింది.
ఒకసారి పెట్టిన తర్వాత ఇంకా కంటిన్యూస్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. నాకు మధ్య మధ్యలో చాలా గ్యాప్ వచ్చింది, అందుకనే నాకు లేట్ అయిందనమాట పిన్ వచ్చేసరికి. మన ఛానల్లో వీడియో ఉంది, చూసే ఉండింటారు మీరు. మీరు ఖచ్చితంగా చేసినట్టయితే మీకు 6-5 మంత్స్ కల్లా అయిపోతుంది. లాంగ్ వీడియోస్ బాగా వెళ్ళాలన్నమాట. 1K 2K views బాగా వెళ్తే మనకి టైము తొందరగా వస్తుంది. ఇంకా లైవ్స్ కూడా చేయొచ్చు, వాచ్ టైం వస్తుంది అనమాట. లైవ్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ వాచ్ టైం వస్తుంది, దానికి అమౌంట్ అనేది ఏం రాదు. సబ్స్క్రైబర్స్ పెరుగుతారు త్వరగా. మనకి మానిటైజ్ కోసం వాచ్ టైం అనేది వస్తుందన్నమాట. లైవ్ కూడా చెయ్యండి. 70 సబ్స్క్రైబర్స్ వచ్చాక మీకు లైవ్ ఆప్షన్ వచ్చినప్పుడు లైవ్ కూడా చేయండి, త్వరగా టైం అనేది కంప్లీట్ అవుతుంది. ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంటే త్వరగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోస్ మాత్రం డైలీ పెడుతూనే ఉండండి. ఛానల్ అనేది స్టార్ట్ చేశాక మధ్యలో మాత్రం ఆపొద్దు. మనకి ఎంత డిస్టర్బెన్స్ ఉన్నా వీడియో అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయండి. మనకి షార్ట్స్లో బాగా ఇంప్రూవ్మెంట్ వస్తే లాంగ్ వీడియోస్ కూడా ఆటోమేటిక్గా వెళ్తాయి అన్నమాట. ఇంకంతే ఫ్రెండ్స్, నేను లేట్ చేయడం వల్లే నాకు లేట్ అయింది, నేను అంతే. మీరైతే